మెత్తాళ్ళు వేస్తున్నావా? తిప్పేదా?
తిప్పు.
అదే తిప్పొద్దు, నేనే తిప్పుతాను అని అన్నావు కదా, నేను తిప్పుతాను.
కొద్దిగా ఉప్పు చూడు. అట్టగాదయ్యా, కాలుతా తిన్నా.
అబ్బా అబ్బాబ్బా, సూపర్ టేస్ట్. నీ చెయ్యి ఈ బట్టి కుండ స్పెషల్ భలే ఉంది.
మెత్తాళ్ళు ఎత్తుకో.
ఎప్పుడూ తిన్నాను.
ఇదే మా అమ్మమ్మ చేస్తుండేది.
మీ అమ్మమ్మ. ఈ తలకాయలు తోకలు ఇవన్నీ బాగా క్లీన్గా తీసుకొని తీసి చల్లనీళ్ళతో బాగా కడగాలి. ఈ విధంగా ఈ నమస్తే అందరికీ. ఈరోజు స్పెషల్ మెత్తాళ్ళు చింత చిగురు. మన పల్లెటూరు స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది మెత్తాళ్ళు. ఈ తలకాయలు తోకలు ఇవన్నీ బాగా క్లీన్గా తీసుకొని వేడి నీళ్ళలో వేసుకోవాలి, చాలా బాగుంటుంది చింత చిగురు మెత్తాళ్ళు. తలకాయలు తోకలు ఈ విధంగా తీస్తే దీంట్లో ఉండి చేదు లేకుండా, ఈ తలకాయల దగ్గర చేదు ఉంటుంది, ఇది లేకుండా పోద్ది. వేడి నీళ్ళల్లోనే వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మనం వచ్చే టైంతో సరిపోతుంది. ఒలిసి బాగా వేడి నీళ్ళలో కడుక్కోవాలి.
బాగా నాలుగు సార్లు కడగాలి.
కడిగా ఉంటే చాలా బాగుంటుంది ఈ విధంగా. కానీ కానీ ఒలువు ఆకలి అవుతుంది. చింత చిగురు చేప అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు, చాలా బాగుంటుంది ఇది. మా అమ్మమ్మ వాళ్ళు మా అత్తగారులు అప్పుడు చాలా స్పెషల్ ఇది. చింత చిగురు అంటేనే పొయ్యి కోసుకొని వచ్చుకొని చెట్ల దగ్గర చేసుకునేవాళ్ళము. చేపలన్నీ తలా తోక ఒలిచేసినాము, వేడి నీళ్ళు వేసాము. వేడి నీళ్ళు వేసిన తర్వాత మళ్ళీ చల్లనీళ్ళల్లో పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి నీసు వాసన పోవాలంటే. వేడి నీళ్ళలో తీసి చల్లనీళ్ళతో బాగా కడగాలి. ఈ విధంగా ఈ డస్ట్ అంతా పోతేనే చేపలకు బాగుండేది. లైట్గా పసుపు వేసుకొని లైట్గా నీళ్ళు చల్లు. చల్లు రమణమ్మా, నేను రుద్దుతా కానీ.
బాగా రుద్దు.
పోయి నీళ్ళు పోయి చింతచిగురు రెడీ చేసి పెట్టావా?
అన్నీ రెడీ.
వద్దన పోయి కోసుకొని వచ్చాను కదా నేను. పోయి ఓకే సరిపోయింది. చేసే విధానము మట్టి కుండ పెట్టుకున్నాము.
ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కినాక ఆవాలు, మెంతులు, తెల్లగడ్డ దంచిన
దంచుతానబ్బా, తిప్పేదే కదా నాకు. ఈ విధంగా దంచుకోవాలా? ముక్క ముక్క చాలా.
చాలు, రెండు పలుకులు మాదిరి అయితే చాలు. ఆవాలు మెంతులు వేగినాయి. ఇప్పుడు తెల్లగడ్డ
తిప్పు.
తెల్లగడ్డ వేగినాక ఒక నిమిషం ఎర్రగడ్డలు
ఎర్రగడ్డ వేయాలా?
ఎర్రగడ్డలు వేగని
నేను చెప్తా, నువ్వు చెప్తా ఉండు, నేను వేస్తాను.
రెండు ఎర్రగడ్డలు వేగాలి, మళ్ళీ వేసుకో.
ఈ మట్టి కుండలో చాలా టేస్ట్గా ఉంటుందా?
కుండలో చేసుకుంటే పచ్చి చేపల పులుసు అయినా ఎండుదైనా బాగా ఉంటుంది. ఇంకా రేపటికైతే ఇంకా ఇది ఎండు చేపలు కాబట్టి చింతాకు కాబట్టి
ఈ మె చింత చిగురు రెండు చేప ముద్దగా చేసుకోవాలా?
ముద్దగా బాగా బాగుంటుంది. అలా ఎర్రగడ్డ వేగినాయి కదా, కొంచెం అల్లం మసాలా. ఇది ఒక వారం రోజులైనా బాగుంటుంది,
అట్టే ఉంటుంది నిలవ.
నిలవ ఉంటుంది, ఏం చెడదు. చింతాకు వేస్తుంది కాబట్టి ఏం కాదు. ఎర్రగడ్డ వేగిలా ఇప్పుడు టమాటాలు
నేను తిప్పుతుంటాను, నువ్వే. కుండలో టేస్టే టేస్ట్.
కొండలోనే కదా ఇంతకుముందు పాతకాలంలో పెద్దోళ్ళు చేస్తుంది.
తిప్పు తిప్పు, నువ్వే తిప్పు.
పసుపు కొద్దిగా,
కొంచెం పసుపు సరిపోతుందా?
కొద్దిగా ఉప్పు
ఉప్పు కొంచెం,
వేగింది. మిరప్పొడి నువ్వు నేను వేస్తా.
మిరపొడా ఇదిగో ఎంత వేయాలో నేను తిప్పుతా. తిప్పేది
కారంగా వేసానా కారం తక్కువగా వేసానా?
కారం ఎక్కువ వద్దు తక్కువ వద్దు, మీడియంగా అయ్యి నాకు.
నువ్వు కారం ఎక్కువే కదా తింటావు.
నేను తింటానంటే
ధనియాల పొడి.
ధనియాల పొడి. రవణమ్మ రవణమ్మ కానీ కానీ
ఇప్పుడు ధనియాల పొడి.
ధనియాల పొడి.
ఇప్పుడు చింత చిగురై.
చింత చిగురు ఏమంటావా? ఇది స్పెషల్. చింత చిగురు అంటే స్పెషల్. ఎప్పుడూ తిన్నాను.
ఇది మా అమ్మమ్మ చేస్తుండేది.
మీ అమ్మమ్మ కాంతమ్మమ్మ కదా?
ఇద్దరు అమ్మ ఇద్దరు అమ్మమ్మలు ఇద్దరు చింత గంట కొట్టుకొని చచ్చిపోతారు వాళ్ళు. మేము చిన్నపిల్లకాయలు అప్పుడు పోతుల్లా తినేది.
నాకు చాలా ఇష్టం మీ అమ్మమ్మ. మా అమ్మమ్మ మా కాంత ప్లేట్ లేదా?
ఇప్పుడు ఏం చేస్తామంటే కొద్దిగా ఉప్పు చూడు, అట్టగాదయ్యా కాలుతాం తిన.
అబ్బా అబ్బాబ్బా సూపర్ టేస్ట్. నీ చెయ్యి ఈ మట్టి కుండ స్పెషల్, భలే ఉంది.
మెత్తాళ్ళు ఎత్తుకో,
మెత్తాళ్ళు, ఆహా మెత్తాళ్ళు మెత్తాళ్ళు వేస్తున్నావా? తిప్పేదా?
తిప్పు.
అదే తిప్పొద్దు, నేనే తిప్పుతాను అని అన్నావు కదా, నేను తిప్పుతాను. ఆహా మెత్తాళ్ళు అంటే ఆహా యమా టేస్ట్.
దీనికి వచ్చే ఎక్కువ ఏం చింతపండు ఏం పోయబడలా. నేనేమంటే కొంచెం ఎక్కువ తెలియని వాళ్ళు ఎక్కువ పోసుకోవాలి. చింతాకేస్తే ఏం ఎక్కువ వేయబడలా చూడ.
కొంచెం ముద్ద కోసమా?
ముద్ద కోసం అంతే, ఒక్క చిటికెడు చాలు.
మామిడికాయ ఉంది, మళ్ళా వేస్తాం.
మామిడికాయ మళ్ళీ వేస్తాం.
తిప్పు, భలే టేస్ట్గా ఉంది.
అయిపోయిందయ్యా
చింత చిగురు చేప, మెత్తాళ్ళ చేపలు చాలా బాగుంది.
చేప.
రెండు మామిడికాయ ముక్కలు వేసుకునేదా?
మా మామిడికాయ ముక్క వేసి
మామిడికాయ అంటే నాకు ప్రాణం కదా. రెండు మూడు ముక్కలు వేసుకున్నాను.
వేసి ఆరు ముక్కలు.
ఆరు ముక్కలు, నీకు మూడు ముక్కలా? నాకే మూడు, నీకు మూడు, ఆరు.
ఒక ఐదు నిమిషాలు అట్టే మూత పెట్టేసినామంటే బాగా ఉడికిపోద్ది.
మూత పెట్టుకుందామా? మూత పెడుతున్నాను.
అయిపోయింది.
జరుగు.
ఇవే ఉడికిందా? ఆకలిగా ఉంది. అబ్బా ఆహా, అబ్బా స్మెల్ చూస్తేనే ఆహా ఆహా, ఎయ్ చాలా బాగుంది స్మెల్.
సూపర్గా వచ్చింది.
టేస్ట్ కూడా అట్టే ఉంటుంది. ఎయ్ చాలా బాగుంది. బా వేడి వేడిగా ఎయ్. మామిడికాయ ముక్కలు మూడు ముక్కలు ఎయ్.
కరెక్ట్గా మూడే పడినాయి నీకు.
ఇంకొంచెం ఎయ్. ఆహా, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఆహా, ఏమి రుచి, ఇది బ్రహ్మాండంగా ఉంది.
అన్నీ సరిపోయినాయా?
ఇది వారం పది రోజులు కూడా ఉంటుంది, నీళ్ళు వేయకుండా చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంది. ఆహా, ఈ విధంగా అన్నం తింటూ చేపలు నంచుకుంటుంటే స్వర్గం. చాలా బాగుంది.